Hello, excuse me, ఎవరైనా ఉన్నారా లోపల? డోర్ తీయండి. ఎవరు లేనట్టున్నారే, ఎవరు డోర్ తీయడం లేదు. అరే, డోర్ ఓపెన్ అయింది, లోపలికి వెళ్ళి చూస్తా ఎవరైనా ఉన్నారో లేరో. వామ్మో, ఇక్కడేమో ఉంది రో, నేను ఇక్కడ ఉండను రో. అమ్మో, తలుపు దానంతట అదే మూసుకుపోయింది. లగెత్తరో. ఇక్కడేదో తినడానికి ఉన్నట్టుందే, చూద్దాం తినడానికి పనికొస్తుందో లేదో. ఇదేం పనికి రాదులే. కొద్దిసేపు అలా వాకింగ్ చేద్దాం, తిన్నది అరిగితే ఇంకో కొంచెం ఎక్కువగా తినచ్చు. కొద్దిసేపు అలా తిరిగి వస్తా. ఏంటి ఫ్రెండు ఊకే పిలుస్తావు? కొద్దిసేపు ఆడుకుందామా? సరే ఆడుకుందాం పట్టు. ఏపో, ఈ గేమ్ నాకు నచ్చలేదు, నేను నీతో నాడను పో. Please like, share, subscribe.